సర్పయాగం ఈ పేరు మీరు వినే ఉంటారు. పరీక్షిత్తు మహారాజుని తక్షకుడు అనే సర్పం కాటు వేయడం వల్ల మరణిస్తాడు. పరీక్షిత్తు మహారాజు కుమారుడైనటువంటి జనమేజయుడు సర్పజాతిని సర్వనాశనం చేయడానికి సర్పయాగం చేస్తాడు. అప్పుడు సర్పాలన్నీ ఆయన చేస్తున్నటువంటి యాగంలో పడిపోయి చనిపోతూ ఉంటాయి. ఈ సర్పజాతికి మహారాజు అయినటువంటి వాసుకి ఈ యాగాన్ని ఆపాలంటే ఎట్లా అని మదన పడుతూ ఉంటాడు. ఇంతకీ ఈ యాగం ఎట్లా ఆపబడింది? సర్పయాగాన్ని నివారించిన వారు ఎవరో తెలుసా? వాసుకి చెల్లెలైనటువంటి మానసాదేవి కుమారుడు అస్తికుడు. అస్తికుడు గొప్ప జ్ఞాని. ఇతన్ని శివుని శిష్యుడు అంటారు. ఆయనను వేడుకుంటాడు. అప్పుడు అస్తికుడు జనమేజయుడి దగ్గరికి వెళ్ళి అతనికి తెలిసినటువంటి జ్ఞానాన్ని మొత్తం ఉపయోగించి అతనికి ధర్మాన్ని బోధిస్తాడు. అప్పుడు జనమేజయుడు సంతోషపడి నీకేం కావాలో కోరుకో అస్తిక అంటే ఆయన వెంటనే సర్పయాగాన్ని నిలిపివేయండి అని వేడుకుంటాడు. అప్పుడు ముందుగా జనమేజయునికి ఆ వరం ఇవ్వడానికి మనస్కరించదు. అయినా కానీ అతని చుట్టూ ఉన్నటువంటి ఋషులు పెద్దవారందరూ నువ్వు మాటిచ్చావు కదా, తప్పకుండా నెరవేర్చాలి అని అంటే అప్పుడు సర్పయాగాన్ని ఆపేస్తాడు. లేకపోతే సర్పాలనేటివి ఈ భూమండలం పైన ఉండకపోయేవి. ఇది అస్తికుడి యొక్క గొప్పతనం. మనకు తెలియని మహాభారతంలోని అద్భుతమైన పాత్రల గొప్పతనాన్ని చెప్పడమే మన ఛానల్లో నేను చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం. ఈ ప్రయత్నం కానీ మీకు బాగా నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఆదరిస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.